biggboss season nine చూసి kalyan tanujaకి విపరీతమైన ఫ్యాన్స్ అయిపోయిన వాళ్ళకి ఓ బిగ్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు tanuja అలానే kalyan. ఆ సర్ప్రైజ్ విషయానికి వస్తే చాలామంది వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా షో చేస్తే బాగుండని వెయిట్ చేస్తున్నారు కదా. ఫైనల్లీ kalyan biggboss జోడీ టూలోకి ఎంట్రీ ఇచ్చినట్టుగా అయితే ధనరాజ్ గారు ఒక వీడియో అయితే పోస్ట్ చేశారు. kalyanతో మాట్లాడుతూ నువ్వు biggboss సీజన్ నైన్ మొత్తం ఒకేలా ఉన్నావు, యాక్చువల్లీ అలానే ఉంటావా లేకపోతే ఏంటి అనేది క్వశ్చన్ అడుగుతూ ఉంటే లేదు నేను ఎప్పుడు ఇలానే ఉంటాను అని kalyan చెప్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ జనాలది kalyan అలానే tanuja ఫ్యాన్స్కి ఎక్స్పెక్టేషన్ ఏంటంటే kalyanతో పాటు tanuja కూడా వచ్చింది అనే టాక్ అయితే నడుస్తుంది. కానీ kalyanతో పాటు tanuja వచ్చిందా లేదా అన్నది ధనరాజు గారు పోస్ట్ చేసిన వీడియోలో అయితే లేదు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే BB జోడీ అనేది జోడీగా రావాలి. సో kalyan ఆ వీడియోలో ఉన్నాడంటే ఆబ్వియస్లీ kalyanకి ఎవరో ఒకరు జోడీగా ఆ షోకి వచ్చి ఉంటారు. ఇక kalyan ఇంతకు ముందు వేరే వాళ్ళతో ఆఫర్ వచ్చినా సరే వెళ్ళలేదు, రిజెక్ట్ చేశాడు. సో tanujaతోనే వెళ్ళాలి అనే ఆలోచన అయ్యి ఉండొచ్చు, మేబీ tanujaనే వచ్చి ఉండొచ్చు ఆ షోకి. ధనరాజ్ గారు అయితే ఓన్లీ kalyanని వీడియో పెట్టడం వల్ల ఇది బయటకు వచ్చింది. సో BB జోడీలో ఆల్రెడీ సీజన్ నైన్ నుండి రీతు అలానే పవన్ ఇద్దరు కూడా ఉన్నారు. అండ్ ఇప్పుడు kalyan కూడా ఆ స్టేజ్ పైన ధనరాజ్ గారి వీడియోలో మాట్లాడుతున్నారు. బ్యాక్గ్రౌండ్లో మీరు చెక్ చేసినట్లయితే BB జోడీ టూ అని చెప్పి కనిపిస్తుంది అనమాట. సో BB జోడీ అంటే జోడీగానే రావాలి. సో జోడీగా ఇంతకు ముందు వేరే కంటెస్టెంట్ని రిజెక్ట్ చేశారంటే kalyan ఆబ్వియస్లీ ఈసారి కూడా రిజెక్ట్ చేస్తాడు. So Tanuja is only one contestant, kalyan బాగా లైక్ చేసే పర్సన్. సో kalyan పక్కన ఇప్పటికే శ్రీజ ఆల్రెడీ వచ్చేసింది. శ్రీజ అయితే వచ్చే ఛాన్సే లేదు. మేబీ ప్రియా అయి ఉండొచ్చు అని కొంతమంది డౌట్ పడుతున్నారు. ఎందుకంటే ప్రియా ఈ మధ్య ఎక్కువ డాన్స్ వీడియోస్ కూడా షేర్ చేస్తుంది మీరు చూసినట్లయితే. సో ప్రియా kalyan ఏమైనా వస్తున్నారా, లేదంటే tanuja kalyanే రావాలి. కానీ tanuja kalyan అనేది ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ జనాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ BB జోడీ వాళ్ళు కూడా అదే ప్లాన్ చేస్తారు. ఎందుకంటే ప్రియా kalyanకి తెస్తే వాళ్ళ టీఆర్పీ అంతా ఒక రేంజ్లో వెళ్ళే ఛాన్సే లేదు. సో ఆబ్వియస్లీ kalyan tanuja వస్తేనే వాళ్ళ టీఆర్పీ అనేది ఒక టాప్ లెవెల్లో వెళ్తుంది. అండ్ బీబీ నైన్ నుంచి ఇప్పటికే రీతు డీమన్ వచ్చారు. సో వాళ్ళిద్దరికీ ఫ్యాన్స్ బాగున్నారు, మంచిగా ఉంది. కానీ డాన్స్ అనేది కొంచెం రీతు సైడ్ నుంచి తగ్గుతుంది కాబట్టి మేబీ టీఆర్పీ అనేది ఎప్పుడైనా వీళ్ళు ఎలిమినేట్ అయిపోతే ఒకసారిగా షో అనేది పడిపోతుంది కాబట్టి ఇంకెవరినైనా తేవాలనే ఆలోచనతో మేబీ kalyan tanujaని తెచ్చారా, లేదంటే kalyan tanuja only గెస్ట్లుగా వచ్చారా BB జోడికి అనేది ఇప్పటివరకు క్లారిటీ లేదు. బట్ మోస్ట్ ఆఫ్ పీపుల్ వీళ్ళ ఫ్యాన్స్ అందరూ మాత్రం వాళ్ళిద్దరూ కలిసి రావాలి షోకి అని వెయిట్ చేస్తున్నారు. వాళ్ళిద్దరూ వస్తే మాత్రం నిజంగా ఇది ఒక బిగ్ సర్ప్రైజ్ అవుతుంది జనాలకి. అండ్ వాళ్ళ వాళ్ళని గెలిపించే ఛాన్సెస్ కూడా హైగా ఉంటాయి. అండ్ వాళ్ళ వాళ్ళకంతా మంచి ఫ్యాన్ బేస్ అయితే దొరుకుతుంది. అండ్ మీరు kalyan ఫోటో బ్యాక్గ్రౌండ్ అయితే చెక్ చేయండి, BB జోడీ టూ అని ఉంది. మరి వెయిట్ చేస్తున్నారా tanuja kalyan dance చూడాలని? మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. వాళ్ళిద్దరూ జోడీగా డాన్స్ చేయాలని చూద్దాం.